అందరికీ మురళీధర్ క్లాస్ రూమ్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డిఎస్సి కోసం ప్రిపరేషన్ చేస్తున్నటువంటి అభ్యర్థులు, ముఖ్యంగా school assistant social studies preparation చేస్తున్నటువంటి అభ్యర్థులు ఈ తక్కువ సమయంలో, అంటే ఇప్పుడు ఉన్నటువంటి నేను ఈ వీడియో చెప్పే నాటికి దాదాపుగా ఒక 30 రోజుల సమయం ఉన్నది ఎగ్జామ్కి. ఈ 30 రోజుల సమయంలో సోషల్ కంటెంట్ చదవటం అనేటువంటిది చాలా కష్టమైపోతుంది చాలామంది విద్యార్థులకు. దాంతో చాలామంది విద్యార్థులు ఎక్కువగా మదన పడుతున్నట్టు ఏంటంటే, ఈ 30 రోజుల్లో ఈ సోషల్ కంటెంట్ని ఎలా చదువుకోవాలి, ఏ విధంగా వెళితే బాగుంటుంది అనేది తపన పడుతూ మదన పడుతూ నానా రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు. సో దీన్ని దృష్టిలో పెట్టుకుని 30 రోజుల్లో ఈ యొక్క స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ కంటెంట్ని ఎలా పట్టుకోవాలి అనే దాని మీద డిస్కషన్ చేయడానికి ఈ వీడియో రూపంలో నేను మీ ముందుకు వచ్చాను. అయితే ఒక్కటి ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, 30 రోజుల్లో సోషల్ కంటెంట్ చదవటం సాధ్యమేనా? ఎందుకంటే 6వ తరగతి నుంచి ఇంటర్ వరకు ఉన్నటువంటి సబ్జెక్ట్ కంటెంట్, పైగా ఇంటర్లో ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ ఇవన్నీ కలిపి 4 2 8 పుస్తకాలు అవుతున్నాయి. అందున మళ్ళీ పాత పుస్తకాలు ఒక 2 చదవాల్సి వస్తుంది కాబట్టి అదే ఒక 10 పుస్తకాలు ఉంటుంది. ఇంకా 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు చూసుకుంటే చాలా పుస్తకాలు మనకు దాదాపు 13 పుస్తకాలు వస్తున్నాయి. అంటే 10th class 4, 9th class 4, 8th class 3, 6th 7th కలిపి 4 పుస్తకాలు, సెమిస్టర్ 1 సెమిస్టర్ 2 ఇలాగా వస్తున్నాయి. మరి ఎన్ని పాఠ్య పుస్తకాలు ఉన్నప్పుడు 30 రోజుల్లో మనం ఏం చదవాలి, ఎలా చదవాలి అంటే, నిజం చెప్పాలంటే టు బీ ఫ్రాంక్ మనం మాట్లాడుకుంటే ఫస్ట్ మనం ఈ 30 రోజుల్లో ఈ స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ చదవటం కష్టమే, కష్టమే, చాలా కష్టం. ఎందుకంటే అది ఎంత కష్టమో అది చదివేవాడికి తెలుస్తుంది, లేదా నాలాగా చెప్పేవాడికి తెలుస్తుంది. మామూలు విషయం కాదు కదా school assistant social studies content చదవటం అంటే. మరి ఏం చేయాలి? మరి మనకు ఉన్నటువంటి సమయం తక్కువ. సో 2 నెలలు ఇచ్చినా ఇంకో నెల ఇచ్చినా ఏదైనా సరే చదవటం కష్టమే సోషల్ కంటెంట్. పైగా ఎవరికి కష్టం అనేది మనం బేరీజ్ చేసుకుంటే కొత్త వారికి చాలా కష్టం. కొత్త వారంటే ఇప్పుడు మొదలు పెడతా ఉంటారు కదా, వాళ్ళకి చాలా కష్టం. ఎప్పుడో క్రీస్తు పూర్వం చదివిన వాళ్ళు ఉంటారు, కొత్తగా మొదలు పెడతారు ఇప్పుడు, వాళ్ళకి చాలా కష్టం. ఈ మధ్యకాలంలో బీఈడి అయిన వాళ్ళకి ఇంకా ఇంకా కష్టం అనమాట, చాలా కష్టం అది ఈ 30 రోజుల్లో ఈ కంటెంట్ని పూర్తి చేయటం. నేను కూడా ఒప్పుకుంటాను మీకు. అలాగే గ్యాప్ ఇచ్చిన వారికి కూడా కష్టమే.
గ్యాప్ ఇచ్చారు, టెట్ తర్వాత గ్యాప్ ఇచ్చి ఉంటారు, నవంబర్ తర్వాత మీరు గ్యాప్ ఇచ్చి ఉంటారు, లేదా 2018 తర్వాత గ్యాప్ ఇచ్చి మళ్ళీ 2024లోనో 5లోనో ఈ మధ్యకాలంలో మొదలుపెట్టిన వాళ్ళు ఉంటారు. ఇలాగా గ్యాప్ ఇచ్చిన వారికి కూడా ఇప్పుడున్నటువంటి 30 రోజుల్లో చదవటం చాలా చాలా కష్టమే. అలాగే ఒత్తిడిలో ఇంకా కష్టం. ఇప్పుడున్నటువంటి 30 రోజుల్లో లేదా ఇంకో 40 రోజుల్లో లేదా ఒక 60 50 రోజుల్లో ఈ కంటెంట్ మీద గ్రిప్ సాధించుకోవటం, చదవటం అంటే ఈ ఒత్తిడిలో అయ్యే పని కాదు. ఒత్తిడి ఎవరికి ఉంటుంది? బాగా చదివిన వాళ్ళకి ఒత్తిడి ఉంటుంది, కొంచెం కొంచెం చదివిన వాళ్ళకి ఒత్తిడి ఉంటుంది, తెలివైన వాళ్ళకి ఒత్తిడి ఉంటుంది. సో ఇలా ఎవ్వరు ఒత్తిడి ఫీల్ అయినా ఈ సమయంలో ఈ యొక్క కంటెంట్ని పట్టుకోవడం అనేటువంటిది కష్టంగానే ఉంటుంది. సో ప్రతి సక్సెస్ కష్టంతో ఉంటుంది అనే విషయాన్ని కూడా మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. ఉత్తినే సక్సెస్ రావు కదా మనకి, కష్టపడితేనే సక్సెస్ అనేటువంటిది వస్తుంది. కష్టపడ లేకుండా ఎవరైనా సక్సెస్ అయిన వాళ్ళని ఒకరు చూపించండి మనకి. తమ రంగంలో కష్ట నష్టాలు పడితేనే కానీ వాడు పైకి రాడు. ఇది సింపుల్గా మనం చాలా ఉదాహరణ ద్వారా గమనించుకోవచ్చు. అంటే ఇక్కడ ఈ కంటెంట్ చదవటం కష్టమే, నేను ఒప్పుకుంటా. కానీ మానవుడు తలుచుకుంటే సాధించలేనిది ఏమైనా ఉన్నదా? ఈ 30 రోజుల్లో మనసు పెట్టి చదివితే మనం చేయలేమా? మనకు ఉన్నటువంటి పరిజ్ఞానం మనకు సరిపోదా? ఏమున్నది అక్కడ? మనం ఎప్పుడో చదివినటువంటి సబ్జెక్టే కదా, ఇటు తిప్పి అటు తిప్పి అదే ఉంటుంది కదా అక్కడ. కాబట్టి మనం మొదట మనలో రావాల్సినటువంటి మార్పు ఏంటంటే, నేను కష్టపడతాను, కష్టమైనా సరే కష్టపడతాను, ఎంత కష్టమైనా సరే కష్టపడతాను. మనం కష్టపడేది ఎంత, ఒక నెల 2 నెలలే కదా. ఈ 2 నెలల్లో ఎంత శ్రమ పడతావో అంతకు మించి శ్రమ పడతాను, ఏదైనా సరే పట్టుకుంటాను. అది మనలో ఉండవలసినటువంటి మొదటి క్వాలిఫికేషన్. అప్పుడు మనకి కష్టమైనా సరే ఏదో రకంగా వెళ్ళడానికి మనం ప్రయత్నం అనేటువంటిది చేయగలుగుతాం విద్యార్థి. సో కాబట్టి ఈ 30 రోజుల్లో నేను ఒక ఫార్ములా చెప్తాను, అది తూచా తప్పకుండా అనుసరించండి, ఖచ్చితంగా మీకు అది సక్సెస్ రేటుని పెంచుతుందని మాత్రం చెప్పగలుగుతాను. ఓకే, ఇప్పుడు ఆ ఫార్ములా ఏమిటి? ఈ 30 డేస్లో మనం చేయవలసినటువంటి ఫార్ములా ఏంటంటే స్ట్రెస్ అన్స్ట్రెస్ ఫార్ములా అనమాట. ఏమిటది స్ట్రెస్ అన్స్ట్రెస్ ఫార్ములా అంటే, ఇక్కడ మనం గమనించుకోవాల్సింది, మనం డిస్కస్ చేసేది ఏంటి, ఇక్కడ కంటెంట్ని మనం డిస్కస్ చేస్తున్నాం. 30 డేస్లో ఎలా దీన్ని లేపేసేయాలి అనేటువంటిది. ఎలా చదవాలి అంటే దానికి సింపుల్గా మనం చెప్పుకునేది ఏంటి, మన యొక్క డిఎస్సికి అత్యధికంగా ఉపయోగపడే విధంగా మనం చదవాలి. అంటే చదివామంటే ఖచ్చితంగా అందులోంచి మనకి మార్క్ వచ్చి మనల్ని ఉద్ధరించేలాగా ఉండాలి. అంటే మనం టాప్లో రావక్కర్లేదు. ఇప్పుడు 50 పోస్టులు 30 పోస్టులు ఉంటాయి మీ యొక్క జిల్లాలో ఓపెన్లో, మీ సంబంధిత కేడర్లో ఒక 5-6 కలిస్తే అంటే ఓవరాల్గా 25 నుంచి 40 మధ్యలో మనం ఉంటాం.
ఇలాంటి సందర్భంలో కనీసం చివరిలో అయినా మనం రావాలంటే ఖచ్చితంగా మన ఈ 30 రోజుల్లో కంటెంట్ని చదివి తీరవలసిందే. అది చూస్తే కొండలాగా ఉన్నది, కానీ మన వాళ్ళు అంటారు కదా, కూర్చుని తింటే కొండ అయినా కరిగిపోతుంది. కూర్చుని చదివితే కొండలాంటి సిలబస్ అయినా సరే మనం లేపేయచ్చు. కానీ ఇక్కడ మనం ఏం చేయాలంటే స్ట్రెస్ అన్స్ట్రెస్ ఫార్ములాను మనం ఇంప్లిమెంట్ చేసుకోవాలి. అంటే స్ట్రెస్ అంటే బాగా ఒత్తిడిగా, అంటే బాగా కాన్సన్ట్రేషన్ చేసి చదవలసింది ఏమిటి, అన్స్ట్రెస్ అంటే అంతగా కాన్సన్ట్రేషన్ చేయక్కర్లేకుండా చదువుకోవాల్సినటువంటి అంశాలు ఏమిటి అనేది డివైడ్ చేసుకోవాలి ఫస్ట్. అలా చేసుకుంటే ఖచ్చితంగా మనం ముందు వరుసలో ఉండగలుగుతాం. ఇప్పుడు మీకు చెబుతాను చూడండి, ముందు స్ట్రెస్ చేయవలసినటువంటివి ఏమిటి గుర్తుపెట్టుకోండి విద్యార్థులారా. కంటెంట్ విషయం మనం తీసుకుంటే 8వ తరగతి, 9వ తరగతి, 10వ తరగతి ఖచ్చితంగా మీరు చదవాలి. ఎందుకంటే మీరు చదివేది స్కూల్ అసిస్టెంట్ సోషల్ కాబట్టి ఇందులో ఉండేటువంటి ప్రతి యూనిట్స్ మీద బాగా స్ట్రెస్ చేయాలన్నమాట. అవి బాగా చదవాలి. ఇక అన్స్ట్రెస్లోకి వెళ్తే మనం 6వ తరగతి, 7వ తరగతి మనం చదవాలంతే. అందులోంచి బిట్లు వస్తాయి. వే ఆఫ్ పర్సంటేజ్ చూసుకుంటే ఇక్కడి నుంచి ఎక్కువ వస్తాయి బిట్లు ఖచ్చితంగా, ఎందుకంటే స్కూల్ అసిస్టెంట్ కాబట్టి. అక్కడి నుంచి తక్కువ వస్తాయి. సో తక్కువ వస్తున్నాయి కాబట్టి దాని మీద తక్కువ కాన్సన్ట్రేషన్ చేయాలి. ఇక్కడ మరి తప్పదు, ఇక మనం 30 రోజుల్లో లేపేయాలి కదా మనం. ఓవరాల్గా అయితే మనం స్టార్టింగ్ నుంచి అయితే పాము చిన్నదైనా పెద్ద కర్ర వాడమన్నాడు, అదొక ఫార్ములా. కానీ ఈ ఫార్ములా ఏంటంటే మనం తక్కువ సమయంలో ఎక్కువ స్కోర్ చేసేటువంటి ఫార్ములా. సో దీనికి మనం ఖచ్చితంగా స్ట్రెస్ అన్స్ట్రెస్ ఫార్ములాని ఫాలోఅప్ అయ్యి ఇక్కడ మనం ఎలిమినేట్ చేసుకుని 6వ తరగతి 7వ తరగతి చదవద్దని నేను చెప్పను, చదవాలి అది కూడా. కానీ బట్ దాని మీద కాస్త స్ట్రెస్ తగ్గించాలా, దీని మీద బాగా స్ట్రెస్ అనేటువంటిది పెంచాలి, అంతే తప్ప ఆ 6 7 చదవద్దురా బాబు అని నేను చెప్పేది కాదు. ఇది ఫస్ట్ ఇది. ఇక రెండోది మనం చూసుకుంటే ఇందులో కంటెంట్ విషయంలో ఇంటర్లో కనుక వెళ్ళినట్లయితే ఇంటర్లో మనం జాగ్రఫీ, హిస్టరీ మీద బాగా స్ట్రెస్ చేసి బాగా చదువుకోవాలి. ఎందుకంటే మెజారిటీ యూనిట్స్, మెజారిటీ కాన్సెప్ట్స్ దీని మీదే ఉంటాయి కాబట్టి అక్కడ మనం ఎక్కువగా స్ట్రెస్ చేసి చదవాలి. జాగ్రఫీ ఒకటి, హిస్టరీ ఒకటి. ఇక ఎకనామిక్స్, సివిక్స్ ఇది మనం కొంచెం స్ట్రెస్ తగ్గించాలన్నమాట. అంటే ఎక్కువగా ఇది చదవాలి, కొంచెం తగ్గించి చదువుకోవాలన్నమాట. ఇది క్లియర్గా చెప్తాను చూడండి. ఇప్పుడు ఎకనామిక్స్ మీరు తీసుకున్నారనుకుందాం. ఎకనామిక్స్లో మనం న్యూమెరికల్ అంశాలు ఉంటాయి, సంఖ్యలతోటి, అంకెలతోటి, శాతాలతోటి, పట్టికలతోటి, చాలా ఉంటుంది.
దాని జోలికి మనం పోవక్కర్లేదు. ఇక దాంట్లోకి వెళ్ళామంటే ఇప్పుడు అయ్యేటి పని కాదు. ఇక మహా అయితే దాని నుంచి ఒక బిట్ ఇవ్వచ్చు, లేదా ఇవ్వకపోవచ్చు. న్యూమరల్ మీద బిట్స్ ఉంటాయని నేనైతే ఎక్స్పెక్ట్ చేయను. సంవత్సరాల మీద ఉంటాయేమో కానీ ఇలాంటి శాతాల మీద, పర్సంటేజ్ల మీద చాలా తక్కువ అడుగుతాడు. అలా తక్కువ 1-2 అడిగే బిట్ల మీద మనం ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తే మెజార్టీ మనం ఎక్కువ ఎక్వైర్ చేసుకోవాల్సిన సబ్జెక్ట్ డిల్యూట్ అయిపోతుంది. దాంతో మనం రావాల్సిన మార్కులు ఎటో పోతూ ఉంటాయి. అందుకని ఇక్కడ మనం చేయవలసింది ఏంటనమాట, ఈ ఎకనామిక్స్లో ఈ న్యూమరికల్ అంశాలు మీ ఎకనామిక్సే కాదు, ఈవెన్ సివిక్స్లో అయినా జాగ్రఫీలో అయినా ఎక్కడైనా సరే తారసపడితే వాటిని కార్నర్ చేయండి. కార్నర్ చేసి అసలు సబ్జెక్ట్ మీద దృష్టి పెట్టండి, సరిపోతుంది. అలాగే సివిక్స్లో కూడా మనకి సెకండ్ ఇయర్ సివిక్స్లో మనం పెద్దగా కాన్సన్ట్రేషన్ చేయవలసిన అంశాలు ఆర్టికల్స్, అలాగే కొన్ని కొన్ని ఇతర అంశాలు, వాటిని జస్ట్ అలా చూసుకున్నా మీకు అది సరిపోతుంది విద్యార్థులారా. ఇది మీరు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశాలు. సో అన్ట్రస్ట్ చేయవలసినటువంటి అంశాలు, పూర్తిగా రిమూవ్ చేసుకోవాల్సిన విషయాలు మీకు చెప్పాను. న్యూమెరికల్ అంశాలు మీరు పూర్తిగా ఎలిమినేట్ చేసేసుకుని మిగతా అంశాల మీద దృష్టి పెట్టండి. సో అలాగే ఇక్కడ ఇంటర్లో జాగ్రఫీ మాత్రం ఖచ్చితంగా చదవాలి, హిస్టరీ కూడా చదవాలి. జాగ్రఫీలో న్యూమెరికల్ అంశాలు ఏదైనా వచ్చినట్టు పర్సంటేజ్లు, శాతాలు, ఎక్కువ తక్కువ, ఇలాంటి డయాగ్రామ్స్, ఇలాంటి గ్రాఫ్ ఐటమ్స్ ఇలా వచ్చినప్పుడు వాటిని పక్కన పెట్టండి, టెస్ట్ చేయొద్దు పూర్తిగా, మిగతా సబ్జెక్టులు చూసుకోండి. ఇక హిస్టరీ పార్ట్ తీసుకునేటప్పుడు ఖచ్చితంగా సంవత్సరాలు అనేటువంటివి అడుగుతాడు, ఎక్కడైనా అడుగుతాడు, జాగ్రఫీలో అయినా సరే సివిక్స్లో అయినా. ఆ యొక్క సంవత్సరం అనేటువంటిది అకాడమీ బుక్లో ఉన్నటువంటి సంవత్సరమే మనకు రావాలి. నేను నెట్లో చూశాను ఎట్లా ఉన్నది, అందులో చూశాను అట్లా ఉన్నది, ఇందులో ఇట్లా ఉన్నది అంటే అది మనకి ప్రూఫ్ కాదు. మనకు ప్రూఫ్ అనేటువంటిది అకాడమిక్ బుక్, ఇది అకాడమిక్ బుక్ బేస్డ్ ఎగ్జామ్ కాబట్టి అది మనం క్లియర్గా తీసుకోవాలి. ఇక తర్వాత ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, స్ట్రెస్ చేయవలసింది ఖచ్చితంగా మనం మార్కులు వచ్చేసేటువంటిది సివిక్స్, ఎకనామిక్స్లో టెస్ట్ చేయవలసినవి చెప్తాను మీకు. ఏంటంటే అది మనకి నిర్వచనాలు ఉంటాయి ఎకనామిక్స్లో ఖచ్చితంగా, ఎకనామిక్స్లో అలాగే సివిక్స్లో నిర్వచనాలు ఉంటాయి. ముఖ్యంగా సివిక్స్ తీసుకుంటే పౌరశాస్త్రంలో ఫస్ట్ ఇయర్లో నిర్వచనాలు ఉంటాయి, అక్కడ గ్రంథ రచయితలు ఉంటారు. ఇవి గట్టిగా స్ట్రెస్ చేయాలి. దాదాపుగా 116 ఎన్నో మొత్తం నిర్వచనాలు, మొత్తం ఫస్ట్ ఇయర్ ఉన్నటువంటి నిర్వచనాలన్నీ సివిక్స్లో, ఆ నిర్వచనాలన్నీ మనకు వచ్చేసేయాలి, ఖచ్చితంగా రావాలి. ఆ నిర్వచనాల మీద రేపు బిట్లు ఉంటాయి. అలాగే అందులో ఉన్నటువంటి సిద్ధాంతాల మీద పదాలు, ఆ పదాల యొక్క ఆవిర్భావాల మీద ప్రశ్నలు ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా వాటిని మీరు స్ట్రెస్ చేసి చదువుకోవాల్సిందే. ఓకే, అలాగే ఎకనామిక్స్లో మనం ఫస్ట్ ఇయర్ ఎకనామిక్స్లో ప్యూర్ థియరీ ఉంటుంది. అందులో కూడా మనకు కొన్ని థీరీస్ కనపడుతుంటాయి. ఆ థీరీస్లో మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్స్ మనం ఐడెంటిఫై చేసుకోవాలి తప్ప మిగతా డయాగ్రామ్స్ మీద పెరుగుతుందా తగ్గుతుందా, ఈ రేఖ ఆ రేఖ ఇలాంటి అంశాల మీద మనం దృష్టి పెడితే ఈ సమయంలో సమయం అనేటువంటిది వృధా అయిపోతుంటుంది.
ఓకేనా విద్యార్థులారా? ఇక్కడ మీరు ఎకనామిక్స్లో ఫస్ట్ ఇయర్ ఎకనామిక్స్ బాగా చదవాలి, సెకండ్ ఇయర్ ఎకనామిక్స్ అలా చూస్తూ ఉండాలి, అంటే అన్ట్రస్టెడ్ అనమాట. అలాగే సివిక్స్లో ఫస్ట్ ఇయర్ సివిక్స్లో ఉన్నటువంటి నిర్వచనాలు, సిద్ధాంతాలు, శాస్త్రవేత్తలు, రచయితలు వీళ్ళ మీద కాన్సన్ట్రేషన్ చేయాలి. సెకండ్ ఇయర్లో ఉన్నటువంటి అంశాల మీద అలా అలా అన్ట్రస్ట్గా మనం తక్కువ ఒత్తిడి చేసుకుని చదవాలి. అంటే ఇట్లా మనం కంటెంట్లో ఉన్నటువంటి అంశాలను బేరీ చేసుకుని చదువుకున్నట్లయితే ఈ 30 రోజుల్లో మనం ఖచ్చితంగా మంచి ఫలితం అయితే సాధించగలుగుతాం. అంటే ఏది ఒత్తిడి చేసుకుని చదువుకోవాలి, ఏది మనం అంతగా చదవక్కర్లేదు, మొత్తం చదవద్దని చెప్పట్లేదు, ఖచ్చితంగా చదవాలి. కానీ వేరే తేడా తెలిసింది కదా, ఎక్కువ ఒత్తిడి అంటే మనం ఎక్కడైతే ఈ మెజార్టీ ఏదైతే ఉందో ఇది మనకు మెజార్టీ స్కోర్ తీసుకొచ్చేటువంటిది, ఇది తక్కువ స్కోర్ తీసుకొచ్చేసింది. కాబట్టి మనం మెజార్టీ స్కోర్ ఎక్కువ చేసేయాలి. కాబట్టి వీటి మీద ఈ 30 రోజులు కాన్సన్ట్రేట్ చేసుకోండి, దాటి మీద తక్కువ కాన్సన్ట్రేట్ చేయండి. ఇక తర్వాత అది ఏంటంటే కంప్లీట్ సమయం అనేటువంటిది మీరు కేటాయించుకోవాలి. 30 రోజుల్లో దాదాపుగా 12 గంటల పాటు, ఇంకా కుదిరితే ఇంకో గంట ఎక్కువ వేసుకున్నా సరే మీరు దీని మీద దృష్టి పెట్టి కనుక చేసుకున్నట్లయితే 30 డేస్లో ఖచ్చితంగా కంటెంటే రేపు మిమ్మల్ని కాపాడుతుంది విద్యార్థులారా. ఇది అమలు చేసి చూడండి. రేపు మీరు ఎగ్జామ్ రాసినాక అరే సార్ పాలన వీడియోలు ఇలా చెప్పిండు కదా, నిజమే కదా, నాకు కొన్ని మార్కులు వచ్చాయి ఏమో, ఆ వచ్చినటువంటి మార్కులు నీ యొక్క రిజర్వేషన్లోనో లేకపోతే నీ కేడర్లోనో నిన్ను గట్టెక్కించేమో చెప్పలేం కదా. ఈ వీడియో ద్వారా ఎంతమంది లబ్ధి పొందుతారు, ఎంతమంది ఏంటంటే భవిష్యత్తు నిర్ణయిస్తుంది. కానీ ముందు మనం ఆచరణ చేయాలి కదా, ఆచరణ చేయాలి కదా, ఆచరణ చేస్తేనే కదా ఏదైనా మనకు వస్తుంది విద్యార్థులారు. కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఈ 30 డేస్లో కంటెంట్ చదవాలా, ఎలా చదవాలని భయాన్ని వదిలేసండి, పని ప్రారంభించండి. ఏం చదువుకోవాలి, దేని మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయాలి, ఎక్కువ తక్కువ కాన్సన్ట్రేషన్ చేసేది నేను చెప్పిన. సో అది ఫార్ములా చేసుకుని మీరు మీకు చార్ట్ వేసుకుని 13 గంటలు 12 గంటల్లో మీరు ఖచ్చితంగా మీరు చేసుకున్నట్లయితే, మీ యొక్క ప్రిపరేషన్ చేసుకున్నట్లయితే కంటెంట్ 30 డేస్లో పట్టుకోవచ్చు, పట్టుకు తీరుతారు. ఖచ్చితంగా నేను వీడియో చెప్పిన తర్వాత మీరు అనుసరించి చూడండి, 30 డేస్ తర్వాత మీ లైఫే మారిపోతుంది విద్యార్థులారా. వీడియో ముగించే ముందు మీకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్. స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ కోసం ప్రిపరేషన్ చేస్తున్న వాళ్ళకి ముఖ్యంగా జాగ్రఫీ అనేటువంటిది కొంచెం కష్టం కదా, పైగా జాగ్రఫీకి సంబంధించినటువంటి అకాడమిక్ బుక్స్ దొరకట్లేదు. దీన్ని దృష్టిలో పెట్టుకుని 6వ తరగతి నుంచి ఇంటర్ వరకు కూడా పూర్తిగా ఒకే పుస్తకం రూపంలో తీసుకురావడం జరిగింది విద్యార్థులారా. ఇది 6వ తరగతి నుంచి ఇంటర్ వరకు ఉంటుంది. అలాగే 10th class, పాత 10th class, కొత్త 10th class కూడా మీకు ఉంటుంది. ఇది సుమారు 400 పేజీలతో ఉన్నటువంటి పుస్తకం. ఇది చాలా క్వాలిటీగా పుస్తకం కూడా ఇవ్వడం జరిగింది విద్యార్థులారా. సో ఇది మీరు పర్చేజ్ చేసుకోండి. ఈ పుస్తకం కావాలంటే ప్లే స్టోర్కి వెళ్ళి మురళీధర్ క్లాసురూం యాప్ను డౌన్లోడ్ చేసుకుని అందులో పర్చేజ్ చేసుకోండి. అలాగే ఆధునిక ప్రపంచ చరిత్రకు సంబంధించి కూడా మేము ఒక పుస్తకాన్ని రూపొందించడం జరిగింది. అది ఇంటర్మీడియట్ లెవెల్లో డిఎస్సికి ఉపయోగపడే విధంగా దాన్ని రూపొందించాం. సో ఆ పుస్తకం కావాలన్నా ప్లే స్టోర్కి వెళ్ళి మురళీధర్ క్లాసురూం యాప్ని డౌన్లోడ్ చేసుకుని అందులో ఉన్నటువంటి ఈ యొక్క ఆధునిక ప్రపంచ చరిత్రను పర్చేజ్ చేసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాను. ఇక మరొక విషయం ఏంటంటే, school assistant social studies preparation చేసే వాళ్ళకి ఈ డిఎస్సికి, ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న డిఎస్సికి exams అనేటువంటి మేము నిర్వహిస్తున్నాం. ఆ exams కనుక మీరు రాయాలనుకుంటే ఈ దిగువన కనిపించేటువంటి నెంబర్లకు కాల్ చేయండి. అది ఎలా పర్చేజ్ చేసుకోవాలి, దాంట్లో ఉండేటువంటి విధి విధానాలు ఏమిటి అనేటువంటిది మేము మీకు తెలియజేస్తాం. సో విద్యార్థులారా, మరొక వీడియోలో నేను మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. నేను ఇచ్చినటువంటి ఈ స్ట్రెస్ అన్స్ట్రెస్ ఫార్ములా కనుక మీకు నచ్చినట్లయితే ఎంతమంది మీరు ఫాలో అవుదాం అని అనుకున్నారు కామెంట్ రూపంలో తెలియజేయండి. మరొక వీడియోతో తిరిగి నేను మళ్ళీ కలుస్తాను. జై హింద్.